Tiny ants are drumming inside.
Hi పిల్లలు, ఈరోజు మనం అడవిలో ఒక ఫన్నీ మంచి కథ చూద్దాం. Monkey clock. ఒకసారి అడవిలో బాబు అనే చిన్న కొంగ ఉండేది. బాబు చాలా తంత్రపడు. ఏది కనిపించినా ఆడుకోవాలనిపించేది. <laughs> ఒకరోజు బాబు చెట్టుపై కూర్చుని ఉండగా అడవికి ఒక మనిషి వచ్చాడు. అతని చేతిలో ఒక గడియారం పెట్టుకున్నాడు. గడియారం టిక్ టాక్ టిక్ టాక్ చేస్తోంది. బాబు ఆశ్చర్యపోయి చూశాడు. అరే, లోపల చిన్న డప్పులు కొడుతున్నాయా? మనిషి కొంతసేపు నిద్రపోయాడు. బాబు ఆ గడియారం దొంగిలించి తీసుకెళ్లాడు. తన చెవికి పెట్టి విన్నాడు. టిక్ టాక్ టిక్ టాక్. బాబు కేక వేశాడు. <laughs> ఈ గడియారం లోపల చీమలు డప్పులు కొడుతున్నాయి. అడవిలోని జంతువులందర్నీ పిలిచాడు. ఏనుగు, జింక, గుడ్లగూబ అందరూ వచ్చి విన్నారు. ఏనుగు, ఇది డప్పు కాదు బాబూ, ఇది మనుషుల టైం మషీన్. జింక, నాకు అనిపిస్తుంది చిన్న మనుషులు దాక్కున్నారని. గుడ్లగూబ, who who, ఇది కేవలం గడియారం శబ్దమే. కాని బాబు నమ్మకపోయాడు. అతను గడియారాన్ని బండరాయిపై కొట్టి తెరవాలనుకున్నాడు. మనిషి మేల్కొని అరివాడు, అయ్యో, నా గడియారం! బాబు గడియారాన్ని వదిలి చెట్టుపైకి ఎగిరిపోతాడు. ఇక గడియారం మళ్ళీ మనిషి దగ్గరకు చేరింది. అప్పటినుండి అడవి జంతువులు టిక్ టాక్ శబ్దం విన్నా నవ్వుతూ చెప్తారు, చూడండి, చీమలు మళ్ళీ డప్పులు కొడుతున్నాయి. మరి బాబు ఇలా సరదాగా పిచ్చిగా అడవిలో ఆడుతూ ఉండిపోయాడు. ముగింపు. The end.